జై శ్రీరామ్. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నుండి. మొన్న ఫోర్టీన్త్ నాడు ఒక క్రికెట్ మ్యాచ్ జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు. క్రికెట్ మ్యాచ్లో ఏం జరిగిందని మీకు తెలిసే ఉంటుంది. అసలు మేము పాకిస్తాన్తో మ్యాచ్ ఆడమని మన ఇండియా అన్నది. అంటే ఇక బీసీసీ వాళ్ళు చెప్పినట్టు మనం గవర్నమెంట్ కానీ క్రికెట్ మ్యాచ్ కానీ వినాలి. వాళ్ళు ఆడండి ఏం కాదంటే వీళ్ళు ఆడిండ్రు, వీళ్ళు ఆల్రెడీ గెలిచిండ్రు. మనం అది ఎయిటీ పర్సెంట్ మెజారిటీతో మనం గెలిచినాం. గెలిచిన తర్వాత ఫస్ట్ అది చిత్తుపోతు వేస్తారు, దాన్ని చిత్తుపోతు అంటారు మన తెలంగాణలో. దాన్ని వేసిన తర్వాత గెలుస్తాడు వాడు, బ్యాటింగ్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత అయితే వీళ్ళు ఏం చేసినంటే, ఇది గెలిచే మన ఆట ఆడే ముందు చేతులు కలుపుతారు, చేతులు కలుపుకుంటారు, అలింగం చేసుకుంటారు చేసుకుంటారు. మళ్ళా ఓడిపోయిన ఎవరు ఓడిపోయినా కూడా అందరూ లైన్లో నిలబడి ఇట్లా చేతులు కలుపుకుంటూ మంచిగా నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. మన వాళ్ళు గెలిచిండ్రు ఆల్రెడీ, మనోడు లాస్ట్కు సిక్సర్ కొట్టిండు, గెలిచిండు, వెళ్ళిపోతా ఉన్నాడు. సూర్యకుమార్ యాదవ్ నలభై ఏడు పరుగులు చేసిండు. ఆయన కెప్టెన్. ఇప్పుడు ప్రతి ఒకసారి ఒక మ్యాచ్కి ఒక కెప్టెన్ పెడతారు. గెలిచిండు, వెళ్ళిపోతా ఉన్నారు. వీళ్ళు పరిచయం అవుతారు. వీళ్ళు అది మా మ్యాచ్ సెంటర్లో ఉండి ఏంది మాకు ఇట్లా కలవకుండా పోతున్నారు, మాకు నమస్తే చెప్పలేదు, ఏది చెప్పలేదు, చేతులు కలపకుండా వెళ్ళిపోతున్నారు అని అన్నాను. వీళ్ళేం చేసారు, ఏ స్నానం చేసి వస్తారు కావచ్చు అని వీళ్ళు అనుకున్నారు. అప్పుడే తలుపులు వేసుకున్నారు, అది మంచిగా స్నానం చేసి వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు కూర్చున్నారు. అది జరిగింది. మీడియా అంతా ఫోకస్ అయింది. ఏంటంటే మాకు ఈ ఈ మ్యాచ్ పహల్గామ్లో జరిగిన వాళ్లకు ఇస్తున్నామని చెప్పాడు. దానికి మా హిందువులు ఇరవై మూడు ఇరవై నాలుగు మంది చనిపోయారు కదా, వాళ్ళని కాల్చి చంపారు కదా, వాళ్ళ ఆత్మశాంతి కోసం అని మేము చెప్పినాము అని చెప్పిండు. వీళ్ళకి మండింది. ఇక ఓడు ఓడు పిచ్చి పిచ్చి కూతలు కూస్తాడు ఆడు, ఆడు తెలియదు కదా మునగొడుకులకు. ఇది వాళ్ళు వాళ్ళు పిచ్చోళ్ళు మంచోళ్ళు అసలు అదే పరిశాన్ ఉంది. ప్రతి ఒక్క దేశంలో కూడా వాళ్ళు మూర్ఖులు అదే అని అని చాలా మంది తెలిసిర్రు, వాళ్ళు మూర్ఖులు అని తెలిసిపోయారు. అయినా కూడా వాళ్ళు మూర్ఖులు అని తెలిసి కూడా అమెరికా వాడు వానితో దోస్తాను చేసి అప్పుడు బిన్ లాడెన్ గాడు కూలిపిండు అది వాడి బిల్డింగ్. మళ్ళీ వానితో చేసిండు వాడు మంచోడా చెడ్డాడా చూడు, వీడు మూర్ఖుడే. వీడు అమెరికా సేమ్ పాకిస్తాన్ లెక్కనే అయితే వాని పని కూడా. ఒకసారి ఎందుకు వాడిని మొదలైంది భారతదేశంలో మొదలైంది, హిందువులు ఏం చేయాలి, భారతదేశం మీద కూడా దాడి చేస్తే ఏం చేయాలి అని దాని మీద మైండ్ స్టార్ట్ అయింది ఇప్పుడే. మోడీ గారు అందరికీ రుద్దిండు, అరే నాయన మేము చచ్చిపోతే మీరు బతుకుతారా భయ్, ఓ వెయ్యేళ్ళ దాకా మీరు మంచుకుంటారు, ఏర్రా ఓటు ఏర్రా అంటే ఏ పడేయాలి. దానికి మనం ఏం చేస్తాం, దానికి ఆలోచించుకుంటా ఉన్నారు వీళ్ళు. దాన్ని ఆలోచించుకొని ఇంకా ఆలోచించుకొని ఇంకా ఆలోచించుకొని టైం లేదు, ఇంకా రెండు సంవత్సరాలే ఉంది. ఆలోచించుకొని చాలా మంది పార్టీ వాళ్ళు అంటా ఉన్నారు, మోడీ గారు ఫుల్ మెజార్టీ రాకున్నా కూడా ఇంత దూకుడేంది, ఆయన ఎంత ధైర్యం ఎక్కడిది అంటారు. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ వాళ్ళే పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు ఇటువంటి చెప్తా ఉన్నారు. దానికి అసలు వాళ్ళు వాళ్ళ మైండ్ బ్లాక్ అవుతుంది. పెద్ద పెద్ద మినిస్టర్లది, ఫైనాన్స్ మినిస్టర్ రెండుసార్లు అన్నారు మోడీ గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన నియం సాక్షాత్తు శ్రీకృష్ణుడే దిగొచ్చుండు మన భారతదేశానికి అని అంటా ఉన్నాడు. చూడండి కాంగ్రెస్ వాళ్ళు. నేను ఎక్కువ వాళ్ళ గురించి చెప్పను, చెప్పినా కూడా నేను అసలు మైండ్లు మనోళ్ళు చాలా మంది చూస్తా ఉన్నారు, నేనేం మాట్లాడతాడు ఏం కథ అని. ఎంతో కొంతమంది మారుతాడు, బీజేపీ కోటేస్తారు, హిందువులకు కొంచెం రక్షణ కలిగిస్తాడు అని కొంతమంది అనుకుంటా ఉన్నారు. నేను కూడా అయ్యా మీ దండం పెడతా, ఒకసారి ఈ two thousand twenty seven twenty నైన్లో ఎలక్షన్ వేయండి, నాలుగు వందల సీట్లు వస్తాడు చేయండి, తెలంగాణలో బీజేపీ వస్తాడు చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఒక్కసారి చూడండి, ఇప్పుడు అరవై అరవై ఐదు డెబ్బై ఏళ్ళ సంది కాంగ్రెస్కు, టీఆర్ఎస్కు, టీడీపీకి వేసుకుంటూ వచ్చారు, దీన్ని కూడా ఒకసారి చూడండి అని నేను అంటున్నా. ఊళ్ళో కూడా అడుగుతా అంటే కూడా ఊళ్ళో అదే చెప్తా ఉన్నారు, మేము ఈసారి ఎవ్వరికి ఏం సార్ నెక్స్ట్ ఎలక్షన్లల్లా కంపల్సరీ బీజేపీకి ఎత్తామని చాలా మంది పెద్ద మనుషులు డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్న అరవై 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 నుంచి తొంభై ఏళ్ళ వరకు కూడా అడుక్కుంటూ వస్తున్నాను. నేను ప్రచారం చేసుకుంటూ వస్తున్నాను. నేను చూడండి ఎట్లుందో. జై శ్రీరామ్, జై గోమాత.